శ్రీ శ్రీ రాజరాజేశ్వరి ఆదిశక్తి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గం చూపబడును. Govindaraju cell six three zero nine eight one six eight one eight.
నమస్తే friends, welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ పదిహేను నుండి సెప్టెంబర్ ముప్పై వరకు makara rasi రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా క్లుప్తంగా గ్రహాల యొక్క సంచార ఫలితాలను చూసుకుంటే కనుక ఈ కాలంలో మకర రాశిలోని నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు అయితే ఉంటాయి. అలానే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే వర్క్లో కూడా కాస్త స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే పని ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే మకర రాశిలో ఉన్న విద్యార్థులకి ఈ కాలం అనేది అనుకూలంగానే ఉంటుంది. మంచి విద్య అనేది వస్తుంది. తరువాత ఈ మకర రాశిలో ఉన్న సంతాన అభిలాషులకి సంతానం కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే మకర రాశిలో ఉన్న కళాకారులకి, టెక్నీషియన్స్కి వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మీ శ్రమకు తగ్గ గుర్తింపు, మీ టాలెంట్కి తగ్గ గుర్తింపు అనేది మీకు ఈ కాలంలో లభిస్తుంది. తర్వాత వివాహపరమైన విషయాల్లో చూసుకుంటే కొంతవరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. అలానే గత నెల రెండు నెలలుగా ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే వాళ్ళకి ఈ కాలంలో ఆ సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క గ్రహాన్ని తీసుకొని ఆ గ్రహ సంచారం వలన ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఇంతకు ముందు చెప్పుకున్న ఫలితాలని మనం ఏ విధంగా చెప్పుకున్నాము అనేది కూడా ఒకసారి తెలుసుకుందాము. ముందుగా సూర్యభగవానుడు అంటే రవిగ్రహ సంచారం గురించి తెలుసుకుందాము. ఈయన సెప్టెంబర్ పదిహేడు వరకు కూడా సింహరాశిలో అష్టమ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. అష్టమాధిపతి అష్టమ స్థానంలో ఉంటే పర్వాలేదు. ఈయన సెప్టెంబర్ పదిహేడు నుండి కన్యా రాశిలో మకర రాశి వారికి తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. తొమ్మిది అనేది పితృస్థానం, అలానే పూర్వపుణ్యస్థానం, అలానే ఉన్నత విద్యను తెలియజేసే స్థానం. ఈ స్థానంలో పితృకారకుడైన సూర్యభగవానుడే సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా అనుకూలంగా ఉంటుంది. పైగా సూర్యుడు బుధుడు, కన్యారాశికి అధిపతి బుధుడు కదా, సో సూర్యుడు బుధుడు ఇద్దరు మిత్రులే కాబట్టి కన్యారాశిలో సూర్య భగవానుడి యొక్క సంచారం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది.
ముఖ్యంగా సూర్యభగవానుడు ఆరోగ్య ప్రదాత, ఆరోగ్యం ఇచ్చేది సూర్యభగవానుడు. కాబట్టి గతంలో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఈ కాలంలో అటువంటి అనారోగ్య సమస్యలను తొలగిపోయి మంచి ఆరోగ్యం అనేది వస్తుంది. ఎందుకంటే తొమ్మిది అనేది భాగ్యస్థానం, అంటే అదృష్టాన్ని కూడా తెలియజేసే స్థానం. ఈ స్థానంలో ఆరోగ్యాన్ని ఇచ్చే సూర్యుడే సంచారం చేస్తున్నారు కాబట్టి మంచి ఆరోగ్యం ఉంటుంది. అలానే గతంలో మీ ఫాదర్తో కావచ్చు, మీ ఫాదర్ తరపున బంధువులతో కావచ్చు, లేదా గురువులతో ఏమైనా చిన్నపాటి విభేదాలుంటే అవి తొలగిపోయే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత తొమ్మిది అనేది ఉన్నత విద్యను తెలియజేసే స్థానం. ఈ స్థానంలో అష్టమాధిపతి నవమంలో అంటే సింహరాశికి అధిపతి అయిన సూర్య భగవానుడు తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి మంచి విద్య వస్తుంది. ముఖ్యంగా ఏంటి అంటే ఏ విషయమైనా సరే చాలా డీప్గా రీసెర్చ్ చేసి స్టడీ చేసి తెలుసుకోగలిగిన క్యాపబిలిటీస్ అనేవి సూర్య భగవానుడు ప్రసాదిస్తారు. కాబట్టి ఉన్నత విద్య చదివే విద్యార్థులకు కూడా ఈ కాలం అనేది అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత కుజుడు యొక్క సంచారం. కుజుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. makara rasi వారికి మిథునం అనేది ఆరవ స్థానం అవుతుంది. ఆరవ స్థానంలో కుజుడి యొక్క సంచారం అనేది చాలా మంచి శుభ ఫలితాలనే ఇస్తుంది. ముఖ్యంగా ఆరు అంటే శత్రు రుణ రోగ స్థానం. ఈ స్థానంలో కుజుడు సంచారం చేస్తున్నారు కాబట్టి గతంలో చేసిన అప్పుల్ని తీర్చుకోగలుగుతారు. అలానే ఉద్యోగ అవకాశాలు పొందే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఆరు పది రెండు కూడా ఉద్యోగాన్ని తెలియజేస్తాయి కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అలానే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, లేదంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది. అయితే స్పెక్యులేషన్ అంటే స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసేవాళ్ళు మీరైతే కనుక కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో కాస్త ఓవర్ గిడీనెస్కి పోయి ధనాన్ని పోగొట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత ఆరో స్థానంలో కుజుడి యొక్క సంచారం చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఒకవేళ మీ జాతకంలో కనుక కుజుడు సరిగ్గా లేకపోతే ఎలర్జీస్ కానీ స్కిన్కి సంబంధించి ఏమైనా చిన్నపాటి ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలానే కుజుడు భూదేవి యొక్క కుమారుడు కాబట్టి సొంతంగా ఇల్లు, స్థలమో పొలమో కొనుగోలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. తర్వాత శుక్రుడి యొక్క సంచారం. శుక్రుడు సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కూడా కన్యా రాశిలోను తదుపరి తులారాశిలోను సంచారం చేస్తూ ఉంటారు. తులారాశి అనేది శుక్రుడి యొక్క సొంత రాశి. ఆ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. makara rasi వారికి తులారాశి అనేది పదవ స్థానం అవుతుంది. అంటే ఉద్యోగ స్థానం, రాజ్యస్థానం అది. ఈ స్థానంలో శుక్రుడే సంచారం చేస్తున్నారు కాబట్టి ఆయన శుభకారకులు కాబట్టి చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అలానే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త ప్రమోషన్లు కానీ లేదా బదిలీలు కానీ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి.
అలానే పదవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వలన ఏంటి అంటే కళాకారులకు సంబంధించి, ఎందుకంటే లలిత కళలు అన్నింటికీ కూడా శుక్రుడే కారకత్వం వహిస్తారు. ఆయన పదవ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఏంటి అంటే కళాకారులకి, మకర రాశిలో ఉన్న కళాకారులు కానీ టెక్నీషియన్స్ కానీ వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. తొమ్మిదిలో రవి సంచారం కావచ్చు, అలానే పదిలో శుక్ర సంచారం, ఆరులో కుజ సంచారం వలన ఏంటి అంటే మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మీ టాలెంట్కి తగ్గ గుర్తింపు, మీ టాలెంట్కి తగ్గ ఉపాధి అవకాశాలు అనేవి ఈ కాలంలో మీకు లభిస్తాయి. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు సెప్టెంబర్ ఇరవై మూడు వరకు కూడా సింహరాశిలో ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. బుధుడికి ఎనిమిదవ స్థాన సంచారం అనేది శుభ ఫలితాలను ఇస్తుంది. తదుపరి ఇరవై మూడు తర్వాత ఆయన తన సొంత రాశి ఉచ్చరాశి అయిన కన్యా రాశిలోకి ప్రవేశం చేస్తారు. ఇది చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది. తొమ్మిదవ స్థానంలో తొమ్మిదవ స్థానానికి అధిపతి అయిన బుధుడే సంచారం చేస్తున్నారు కాబట్టి ముందుగా విద్యార్థులకు చాలా బాగుంటుంది. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు సెప్టెంబర్ ఇరవై మూడు వరకు కూడా సింహరాశిలో ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఎనిమిదవ స్థానంలో బుధుడి యొక్క సంచారం అనేది చాలా మంచిది. ఎందుకంటే బుధుడికి ఎనిమిదవ స్థాన సంచారం అనుకూలమని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. తదుపరి సెప్టెంబర్ ఇరవై మూడు నుండి ఆయన తన సొంత రాశి అలానే ఉచ్చరాశి అయిన కన్యారాశిలోకి ప్రవేశం చేస్తారు. ఇది makara rasi వారికి తొమ్మిదవ స్థాన సంచారం అవుతుంది. తొమ్మిదిలో బుధుడి యొక్క సంచారం అనేది చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. గణిత శాస్త్రం, భౌతిక శాస్త్రాల్లో చాలా మంచి ప్రతిభ కనబరిచే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇవి చదువుతున్న వాళ్ళకి, అలానే కామర్స్ విద్యార్థులకి సీఏ కావచ్చు, బీకామ్ ట్యాక్స్, బీకామ్ జనరల్ ఇటువంటివి చదువుతున్న వాళ్ళకి కూడా ఈ కాలం అనేది చాలా మంచి అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అలానే ఇక్కడ ఆరో స్థానంలో కుజుడి సంచారం కావచ్చు, లేదంటే తొమ్మిదవ స్థానంలో బుధుడు అలానే రవిల సంచారం, పదిలో శుక్ర సంచారం, అలానే పంచమంలో గురువు సంచారం, ఇవన్నీ కూడా ఏంటి అంటే కాస్త గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి కూడా మంచి శుభ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తొమ్మిదవ స్థానంలో కన్యారాశిలో బుధుడు సంచారం చేస్తున్నప్పుడు ఏంటి అంటే చాలా మంచి అనలిటికల్ స్కిల్స్ని ఇస్తారు. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఈ కాలం అనేది చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. తర్వాత గురువు గారి సంచారం. గురువు గారు నెలంతా కూడా వృషభ రాశిలో ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ సంచారం అనేది చాలా మంచి అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. గురువుగారు ఎవరు? గురువుగారు సంతాన కారకులు, వివాహ కారకులు, ధనకారకులు, ఉద్యోగ కారకులు, వాక్కారకులు, విద్యాకారకులు. ఇటువంటి గురువు గారు ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఐదు అనేది సంతానాన్ని తెలియజేసే స్థానం. సంతాన కారకులైన గురువు గారే సంతాన స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అలానే ఐదు అనేది రొమాన్స్, ప్రేమ వ్యవహారాలు, అలానే ఫ్రెండ్షిప్ వీటిని కూడా తెలియజేసే స్థానం. ఈ స్థానంలో గురువు గారు సంచారం చేస్తున్నారు. ఆయన వివాహ కారకులు కాబట్టి మకర రాశిలో ఉన్న వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ప్రేమ వ్యవహారాల్లో కూడా కాస్త మంచి శుభ ఫలితాలే ఉండేందుకు ఆస్కారం అయితే ఉంది. అయితే ఏలినాటి శని కూడా జరుగుతుంది కాబట్టి దాన్ని మనం జాతకం చూసి చెప్పగల తప్ప కేవలం గోచారాన్ని బట్టి పూర్తిగా చెప్పడానికైతే లేదు. అలానే ఐదవ స్థానంలో గురువు గారి సంచారం, ఐదు అనేది పూర్వపుణ్యస్థానం కూడా కాబట్టి అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఏ పని మొదలుపెట్టినా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా దాన్ని పూర్తిగా సక్సెస్ఫుల్గా చేసుకోగలుగుతారు. అలానే ధనకారకులు పంచమ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఏదో ఒక విధంగా మీ అవసరాలకు తగ్గట్టు ఏదో ఒక విధంగా ధనం అయితే మీ చేతికి అందే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు ప్రస్తుతం కుంభరాశిలో అంటే makara rasi వారికి రెండో స్థానంలో వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఏలినాటి శని థర్డ్ ఫేస్ అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై వరకు కూడా makara rasi వారికి ఏలినాటి శని అనేది ఉంటుంది. తర్వాత శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశం చేయడంతో ఏలినాటి శని పూర్తవుతుంది. అయితే ప్రస్తుతం ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా అసలు makara rasi వారికి శని భగవానుడు ఏమవుతారు? ఒకటి రెండు అంటే అటు మకర రాశికి అధిపతి, ఇటు కుంభరాశికి అధిపతి. మకర కుంభాలకి అధిపతి అయిన శని భగవానుడు తన సొంత రాశిలో మూల త్రికోణ రాశి అయిన సంచారం చేస్తూ ఉన్నారు. ఇది పర్వాలేదు, అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. అలానే చాలామంది ఏలినాటి శని భయపడుతుంటారు, బాధపడుతుంటారు. కానీ చాలామందికి ఏలినాటి శని కాలంలోనే పెళ్ళిళ్ళు అవుతాయి, ఏలినాటి శని కాలంలోనే ఉద్యోగాలు వస్తాయి, ఏలినాటి శని కాలంలోనే సొంత ఇల్లు కొనుక్కోవడం, కారు కొనుక్కోవడం ఇలాంటివి చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏలినాటి శని అని మీరు ఎవరు బాధపడకండి, భయపడకండి. అందులోనూ శని పోతూ పోతూ మంచిగా చేసి పోతారు అనేది ఒక నానుడి. కాబట్టి ఇప్పుడు makara rasi వారికి ఏలినాటి శని లాస్ట్ ఫేస్ జరుగుతుంది. ఇంకొక ఐదారు నెలల్లో ఏలినాటి శని కూడా ఎండ్ అయిపోతుంది. కాబట్టి చక్కగా మంచి ఫలితాలే, శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ప్రస్తుతం శని భగవానుడి యొక్క సంచారం గురించి చూసుకుంటే రెండో స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి నిరుద్యోగుడికి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అలానే ఉద్యోగులైతే దూర ప్రాంతాలకు బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే రెండో స్థానంలో శని భగవానుడు ఆయన వక్రగతిలో సంచారం చేస్తున్నారు కాబట్టి కొన్ని సందర్భాలలో కాస్త స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటి అంటే ఏంటి మన లైఫ్లో గ్రోత్ లేదు, మన లైఫ్ ఇక్కడే ఉండిపోయింది, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా బాగుపడుతున్నారు, మనం ఎక్కడికి ఒక్క అడుగు కూడా ముందు పడట్లేదు, ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉన్నాం అని ఇటువంటి సైకలాజికల్గా కాస్త డిప్రెషన్ కానీ యాంగ్జైటీ కానీ ఫీల్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. దీనికోసం మీరు ప్రతిరోజు కూడా కాలభైరవ అష్టకం చదువుకోండి. లేదు అంటే హనుమాన్ చాలీసా చదువుకున్నా కూడా చాలా చక్కటి శుభ ఫలితాలు అయితే ఉంటాయి.
తరువాత రాహుగ్రహ సంచారం. రాహు ప్రస్తుతం మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. makara rasi వారికి మీనం అనేది మూడో స్థానం అవుతుంది. విక్రమ స్థానంలో రాహు సంచారం అనేది చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది. పైగా రాహు కేతువులు ఏంటంటే ఛాయాగ్రహాలు కదా, కాబట్టి వాళ్ళు ఏ రాశిలో ఉంటే ఆ రాశాధిపతి యొక్క ఫలితాలను ఇస్తారు. కాబట్టి మూడో స్థానంలో రాహుగ్రహ సంచారం అనేది చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది. కాస్త మొండితనం ఎక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనకన్నా తోపు ఎవడూ లేడన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ఈ రెండు విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి, మిగిలిన అన్నింటిలోనూ అనుకూలంగానే ఉంటుంది. తర్వాత కేతుగ్రహ సంచారం. కేతువు ప్రస్తుతం కన్యారాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది తొమ్మిదవ స్థానం అవుతుంది. కేతువు ఆధ్యాత్మికానికి కారకులు కాబట్టి తొమ్మిది అనేది కూడా భక్తి, ఆధ్యాత్మికం వీటికి సంబంధించి కూడా రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి ఈ ఈ స్థానంలో కేతు సంచారం అనేది అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా పుణ్యక్షేత్రాల సందర్శనం కావచ్చు, మనం ఎప్పటి నుంచో చూడాలి అనుకుంటున్న దేవాలయాలకు వెళ్ళే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే తరచుగా ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా కాస్త ఎక్కువగా ఉన్నాయి. ఇక ఓవరాల్ చూసుకుంటే ముందుగా విద్యార్థులకి చాలా బాగా ఉంటుంది. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి వీళ్ళకి కూడా చాలా చక్కటి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. తర్వాత నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అలానే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త పని ఒత్తిడి పెరుగుతుంది. అయినప్పటికీ కూడా ఉద్యోగంలో గుర్తింపు, మీరు పనిచేస్తున్న విధానానికి గుర్తింపు రావడం, అలానే ప్రభుత్వ ఉద్యోగులు అయితే కనుక దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు అనేవి ఉంటాయి. అలానే ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఈ కాలంలో అవి తొలగిపోయే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత సొసైటీలో ప్రముఖులతో మీకు నూతన పరిచయాలు అనేవి ఏర్పడతాయి. అక్కడ నుండి ఆ పరిచయాలు అనేవి ఉద్యోగపరమైన విషయాల్లోనో, వ్యాపారపరమైన విషయాల్లోనో, లేదంటే ఇతర విషయాల్లో సానుకూలమైన ఫలితాలను ఇస్తాయి. తర్వాత ఈ మకర రాశిలో ఉన్న వాళ్ళలో వివాహం కాని వారికి వివాహ అవకాశాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అటు గురువు గారి సంచారం కావచ్చు, లేదు అంటే ఇటు కుజ సంచారం, సూర్య శుక్రుల యొక్క సంచారం అనేది అనుకూలంగా ఉంది కాబట్టి వివాహపరమైన విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే ఆర్థికపరమైన విషయాలకు వస్తే కనుక కాస్త ఎక్కువ కష్టపడాల్సిన పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఫైనల్గా మీకు రావాల్సిన ధనం అనేది మీ చేతికి అందుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే makara rasi వారికి ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఇక రెమెడీస్ విషయానికి వస్తే మీరు ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకం చదువుకోండి, లేదు అంటే హనుమాన్ చాలీసా అయినా చదువుకోండి, చాలా బాగుంటుంది. అలానే ప్రతి శనివారం శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకం అనేది చేసుకోండి, చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే తొమ్మిదవ స్థానంలో కేతు సంచారం ఉంది కాబట్టి ఆదిత్యుడికి అంటే రవికి సంబంధించి ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోండి. ఎందుకంటే తొమ్మిదవ స్థానంలో కేతువు ఆధ్యాత్మికపరమైన విషయాల్లో అనుకూలంగానే ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో, విద్యాపరమైన విషయాల్లో కొన్నిసార్లు ఆటంకాలు ఇటువంటి తెప్పించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆదిత్య హృదయ స్తోత్రం కూడా చదువుకోండి. అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.